ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇంతకు ముందు శివరాత్రికి కనబడినారు, మళ్ళీ ఇప్పుడు కనబడుతున్నారు.
నందీశ్వరా, నువ్వు మాట్లాడుతున్నావా?
ఏమిరా, పర్వదినాలలో మాత్రమే మీకు పరమేశ్వరుడు గుర్తుకొస్తాడా?
వీలు చూసుకొని వస్తాంలే స్వామి.
వీలు చూసుకొని కాదు, వీలు చేసుకొని రండి. వస్తే మీకే మంచిది, మాకు కాదు. తప్పు చేయొద్దండి.
మేమెక్కడ తప్పు చేస్తున్నాం స్వామి?
బయట మీరు చేసే తప్పులు పక్కన పెడితే గుళ్ళోని ఎన్ని తప్పులు చేస్తారు తెలుసా మీకు?
గుళ్ళో తప్పులు చేస్తున్నావా?
ఏంది స్వామి అది?
మొదట దర్శనం దగ్గరే VIP దర్శనం కావాలంటారు. మీకు అధికారాన్ని ఇచ్చిన శివయ్య దగ్గరే మీ అధికారాన్ని ప్రదర్శిస్తున్నారా? శివయ్య ముందు అందరూ సమానమే. మీరు నిజంగా అధికారాన్ని చూపించాలనుకుంటే ఆ డబ్బుని అన్నదానానికో ఆలయ అభివృద్ధికో డొనేషన్ గా రాసివ్వండి.
సరే స్వామి.
ఇంకోటి, పూజారి బొట్టు పెట్టుకోమని విభూదిస్తే సగం పెట్టుకుంటారు, సగం ఇక్కడే ఉండే గోడల మీద పోసేసిపోతారు. ఇంటికి తీసుకుని పోయి ప్రతిరోజు పెట్టుకుంటే పోయేదే ఉందిరా, అంతా వచ్చేదే గానే. ఆలయం బయట మీ ఆలోచనలన్నీ వదిలేసిరండి. లోపలికొస్తే నువ్వు శివయ్య అంతే.